అబ్బా, మేము మా పెళ్ళైన సిక్స్ ఇయర్స్ తర్వాత మేము ఒక మంచి ట్రిప్కి అయితే వెళ్ళబోతున్నాము. అబ్బా, చాలా సంతోషంగా ఉంది నాకైతే. ఈ ట్రిప్లో ఎలా అయినా మంచిగా ఎంజాయ్ చేసేయాలి.
ఏంటి మనం ట్రిప్కి ఇంకా త్రీ డేస్ టైం ఉంది, అప్పటి నుంచి సర్దేస్తున్నావు?
మనం సిక్స్ ఇయర్స్ తర్వాత ట్రిప్కి వెళ్తున్నాం, ఆ మాత్రం హడావిడి ఉండొద్దా? ఎన్ని పెట్టుకోవాలి మొత్తం అన్ని. అందులోని మళ్ళీ ఒకటి మర్చిపోతే ఒకటి గుర్తుండవు కదా, అందుకని ఇప్పటి నుంచే మొత్తం అన్ని సర్దేసి పెట్టేసాం అనుకోండి, ఇంకా ఆ రోజు ఇంకేముంది, ఏదో ఒకటి వండుకొని తినేసి వెళ్ళిపోవడమే.
ఏంటో ఇంత హడావడి పిచ్చిది.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏ హాయ్ అండి. ఏంటి ఈ వీక్ ప్రొడక్షన్ రిలీజ్ ఉందా? ఓవర్ the weekend support చేయాలా? ఓకే, సో ఎవరు లేరు ఆ టీంలో వేరే సపోర్ట్ చేయడానికి? Okay, yeah yeah okay fine అండి, I will support. Yeah yeah okay okay. అబ్బా, వీళ్ళేమో ఓవర్ the weekend support చేయమంటున్నాడు, అటు చూస్తేనే మా ఆవిడ ట్రిప్ అని చెప్పేసి చాలా పెద్ద పెద్ద ప్లాన్లు వేస్తుంది. ఎలా చెప్పాలో ఏంటో అర్థం కావట్లేదు.
ఏమండి ఏమండి
మను,
అదే ట్రిప్కి ఫోర్ షార్ట్స్ పెడుతున్నాను, సరిపోతాయి కదా?
ఫోర్ షార్ట్సా మను? ట్రిప్
రండి, కరెక్ట్ టైంకి వచ్చారు. మొత్తం అన్నీ సెట్ చేస్తాను, ఇంకా పక్కన పెట్టేస్తున్నాను, ఓకేనా?
అలా కాదు,
ఇంతకీ మనం ట్రిప్లో ఏ ఏ ప్లేసెస్కి వెళ్తామండి? నాకు కనీసం ఏం చెప్పలేదు.
అలా కాదు, ఒకసారి వింటావా? ట్రిప్పు యాక్చువల్లీ
అవన్నీ ఇప్పుడు తర్వాత మాట్లాడుకోవచ్చు, ట్రైన్లో కూర్చొని మాట్లాడుకోవచ్చు.
అలా కాదే, ట్రిప్ క్యాన్సిల్ అయిందని చెప్దామంటే నువ్వు
అయినా ట్రిప్ క్యాన్సిల్ అవ్వడం ఏంటండి? లేక లేక తీసుకెళ్తున్నారు కదా అని ఎంత ఆనందపడ్డానో తెలుసా? సిక్స్ ఇయర్స్ తర్వాత వెళ్తున్నాం, కనీసం అసలు ఛీ,
అలా కాదమ్మా, ప్రొడక్షన్ సపోర్ట్ చేయాలంట ఓవర్ the weekend,
ప్లీజ్ వదలండి.
మండుతున్నట్టుంది.
అందుకనేసే
అవును, ఇప్పటి వరకు మీకు తెలియలేదా? ఇప్పుడే తెలిసిందా? టూ డేస్ ఉంది ఇంకా ట్రిప్కి.
ఇప్పుడే జస్ట్ ఫోన్.
నేను ఎన్ని ఆశలు పెట్టుకున్నాను మీకు కూడా తెలుసు కదా.
అలా కాదమ్మా,
అంతా సర్దీసి పెట్టాను, అవన్నీ పడేయండి వెళ్ళి.
నెక్స్ట్ టైం మళ్ళీ ప్లాన్ చేసుకుందాం ఈ ట్రిప్, ఈ వీకెండ్.
ఎప్పుడు ఇంకో సిక్స్ ఇయర్స్ తర్వాత వెళ్దామా?
అలా
చెప్పండి, మీరు కావాలనే కదా ఇలా టికెట్స్ బుక్ చేసి నాకు ఆశ పెట్టి మళ్ళీ ఇప్పుడు సడన్ గా అంటే మీ మీదకి రాకుండా అనమాట. నేను నేను ట్రిప్కి తీసుకెళ్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు అని చెప్పడానికి, అంతే కదా?
అలా అలా కాదమ్మా, ప్రొడక్షన్ సపోర్ట్ చేయమంటున్నారు ఈ వీక్, తప్పదు, కొన్ని సందర్భాలు చేయాలి.
ఏంటండి ఈ వీక్ కాదు మరి, ఎందుకండి టికెట్స్ చేశారు? అవన్నీ ముందే చెక్ చేసుకోవాలి కదా.
నాకు తెలియదు, సడన్గా ఫోన్ వచ్చింది, ఫోన్ చేసి చెప్తున్నారు ఈ వీక్ ప్రొడక్షన్ సపోర్ట్ ఉందని.
అయితే మీరు ఓకే చెప్పారు,
తప్పదు, ఎవరు లేరంట, సో మనమే సపోర్ట్ చేయాలి.
మరి ఎప్పుడు వెళ్తాం?
ఎప్పుడైనా నెక్స్ట్ మళ్ళీ ప్లాన్ చేసుకుందాంలే ఫ్రెష్గా.
నెక్స్ట్ మళ్ళీ కాదండి, నాకు నెక్స్ట్ వీక్ కల్లా కావాలి.
నెక్స్ట్ వీక్ వెళ్ళడానికి
టికెట్స్ బుక్ చేయండి, ఎలా బుక్ చేస్తారో నాకు తెలీదు. మనం నెక్స్ట్ వీక్ ట్రిప్ వెళ్ళాలంతే.
అలా కాదు, నెక్స్ట్ వీక్ ఇప్పుడు ఇప్పుడు బుక్ చేసేదానికి టికెట్స్ ఏమైనా బ్లింకిట్లో దొరుకుతున్నాయా, జిప్టోలో దొరుకుతున్నాయా? అంత తొందరగా అంటే అవ్వదు, ప్లాన్ చేసుకుంది నెమ్మదిగా.
జోక్స్ వేయకండి.
జోక్ కాదు, నువ్వు అర్థం చేసుకోవట్లేదు.
బ్లింకిట్, జిప్టో, జెప్టో అంటే ఏంటి అర్థం? అక్కడ ఏమైనా దొరుకుతాయా?
నీకు నీకు తెలియట్లేదు చెప్తున్నది.
నా కోసం ఆలోచిస్తే నా మీద నాకే జాలేస్తుంది తెలుసా. ఇప్పుడు ఈ సూట్ కేసులు ఏం చేయాలి? నన్ను ఎత్తికేసి కొట్టుకోవాలి.
అలా కాదు, విరిగిపోద్దేమో. మళ్ళీ నెక్స్ట్ ట్రిప్స్ చాలా ఉన్నాయి కదా, నెక్స్ట్ చాలా ప్లాన్ చేసుకోవాలి.
నెక్స్ట్ మనం ప్లాన్స్ కూడా చేస్తామా? అసలు వెళ్తామా?
ఎందుకు వెళ్ళాం, ప్లాన్స్ చేసుకుంటూ వెళ్తాం. ఈ ట్రిప్ ఏదో మిస్ అయింది కొద్దిగా.
అదే నేను చెప్తుంది, ప్లాన్స్ మాత్రం చేస్తాం కానీ ఎగ్జిక్యూట్ మాత్రం చెయ్యం. అంటే వెళ్ళడం అది ఏం కనిపించదు.
ఎగ్జిక్యూట్ కూడా అవుతాయి, కాకపోతే కొన్ని సందర్భాల్లో మిస్ అవుతూ ఉంటాయి.
అన్ని సందర్భాల్లోనే మిస్ అవుతాయండి మనకి.
చాలా. మోను, నా బెల్ట్ ఎక్కడుంది?
తెలీదండి నాకు.
మోను, మీ ఫ్రెండ్ వాళ్ళది ఏదో ఫంక్షన్ ఏదో ఉన్నదని చెప్పు.
అదేం పెద్ద ఇంపార్టెంట్ కాదులేండి, వదిలేండి.
ఇది ఇంకా కోపంగా ఉన్నట్టుంది. ఇది ఇంకా ట్రిప్పును పట్టుకునే వేలాడుతుంది. ఏంటో నాకు ఈ కష్టాలు. సో అందుకనే ముందుగా ఎవరికి ప్లాన్స్ చేసుకొని చెప్పేయకండి. సో సడన్గా ప్లాన్ చేయండి, సడన్గా తీసుకెళ్ళిపోండి అప్పటికప్పుడు చెప్పి. అంత తప్పించి ముందుగా చెప్పామనుకోండి ఇలాగే ఉంటుంది టార్చర్.
సార్ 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 ఏంటి సార్ అది?
ఈ ఆడలతో అసలు పడలేము. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.